భీమా నెట్టంపాడు కోయిల్సాగర్ ఏదైనా ఆనాడు మేము కట్టిన శ్రీశైలం నాగార్జున సాగర్ శ్రీరామ్ సాగర్ ఏ ప్రాజెక్ట్ అయినా చూడండి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళ నుంచి నిటారుగా నిలబడి ఎన్నో తుఫాన్లకు ఎన్నో భూకంపాలకు తట్టుకొని నిలబడ్డ ప్రాజెక్టులు మేము కడితే ఆయన గారు లక్ష కోట్లు పెట్టి కాళేశ్వరం కడితే కట్టుడు కూలుడు రెండు అయిపోయినాయి పనిమంతుడు పందిరేస్తానంట కుక్కలిగి కూలిపోయిందంట దానికి మేము కాళేశ్వరం కట్టినాం మేము కాళేశ్వరం కాబట్టి అది కాళేశ్వరం కాదరని ఆయన కూళేశ్వరం ఎప్పుడూ కూలిపోయింది ఆయన ఏ మాత్రం సిగ్గుపడకుంటే అబద్ధాలు మొత్తం ఫ్యామిలీ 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 ప్యాకేజ్లో అబద్ధాలు మాట్లాడతారు ఒక్కడనే ఏమన్నా చక్కగా మాట్లాడతారు అంటే మీరు చూడుర్రీ సరే ఇవన్నీ నేను చూసుకుంటా పిల్లల భవిష్యత్తు మీరు చూసుకోరు నా కోరిక ఒక్కటే రేపటి నాయకత్వాన్ని ఇవ్వాల్సింది మీరే ఆనాడు మాకు చదువులు చెప్పిన సార్లు మాకు చదువు నేర్పిడు కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రానికి మేము నాయకత్వాన్ని ఇవ్వగలిగినాం మేము ప్రభుత్వ పాఠశాలల్లో చదువుకొని వచ్చినాం గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినాం పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు మేమేం ఆకాశం నుంచి ఓడిపడలే అమెరికాలో చదువుకోలే ఇక్కడనే చదువుకున్నాం ఇక్కడ గవర్నమెంట్ స్కూళ్ళనే చదువుకున్నాం కానీ ఈరోజు ఓ బాధ్యత నెరవేరుస్తున్నాం